పైనుంచి మొత్తం తడవాలి.
దీపం ఉందన్న.
ఉన్నది.
వేసేయాలా? పిండుమన్నారు, పిండుమన్నారు, పిండుమన్నారు.
పిండేసేసి వేసేసేయండి. పిండేసేసి అక్కడే అక్కడే వదిలేసేయండి. పంచ పంచపాలి అక్కడికి తీసుకెళ్ళాలి చూడు, ఇక్కడ రెండు తెచ్చేస్తారు వాళ్ళు.
అయ్యా ఇక్కడ కొందరు ఉండండి.
సిద్ధ్యర్థం యథాశక్తి నూతన దేవాలయ నిర్మాణ యోగ్యత సిద్ధ్యర్థం దుర్గాంబిక దుర్గ అంశజాయే.
పూలు
అమ్మవారు ఎవరు?
నల్ల పోచమ్మ తల్లి.
దుర్గ అంశజాయే నల్ల పోచమ్మ తల్లి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శంకుస్థాపన భూమి పూజాం బ్రాహ్మణ ముఖేన అహం అద్య కరిష్యే. నాయన నువ్వురా, ఒక్కడు ఉన్నావా? ఈ జోడి ఉందా ఎవరన్నా? దా తీసుకురా. ఇక నూరా నూరా ఫస్ట్ లోపలికి దిగు. ఓం భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థే దేవేంగిరివేక్తమన్నాదమన్నాధ్యాయాదధే ఆయంగో పృష్ఠ అక్షత పుష్పాలు వేసారు.
అంతరిక్షం ఉపస్థే దేవేంగిరిరేక్తమన్నాదమన్నాధ్యాయాతదే ఆయంగో పృచ్ఛిరక్రమ
ఆయంగో పృష్ఠిరక్రమేదసన్మాతరం పునః ఇతరం చ ప్రయం శివః త్రిగుంశద్ధామ విరాజతి వాక్మగంగాయ శ్రీ.
పృచ్ఛిరక్రమేతసన్మాతరం పునః ఇతరచ్చ ప్రియం శుభః యుగం శ్రద్ధామ విరాజదేవ ఇచ్చండి.
అన్ని ఇక్కడ రెడీ ఉన్నాయి. అస్య ప్రాణ అనా రెండు ఇక్కడికి రా, ఇక్కడికి వేరే ఉంది చూసుకున్నావా?
అక్కడ ఉన్నాయి మొత్తం ఐదు అంతరాలు.
అస్య ప్రాణారపారత్యం దశరజరోజన వ్యఖ్యన్మహితస్వః.
అపారత్యం తస్యరజరోధన
వేసే పుష్పాలు వేయండి మీరు మీరెవరు వేయకండి, మీరందరు తర్వాత ఎదురు కానీ. యత్వా క్రద్ధపరోపన్యనాయనవర్త్య
ఓపెన్ చేశాను,
స్వకల్పమగ్నేదపనస్పోద్దీపయాపతే.
పక్కన ఇచ్చే వరకు ఇచ్చేసాను. తెత్తే భన్యపరోప్తత్య ఓపెన్ చేసి ఆయనకి ఇవ్వండి. మీ జోడి అది ఓపెన్ చేసి ఆయనకి ఇవ్వండి.
ఓపెన్ చేసే ఉన్నాయండి. అది అన్న చేతిలో పడుతుంది చూడు మళ్ళా.
నలుగురు నాలుగు పట్టుకోండి, నలుగురు నాలుగు పట్టుకోండి. మీరు మీ నలుగురు యజమానులు ఇద్దరు,
జాగ్రత్త అది అన్న, జాగ్రత్త.
గోల్డ్ జాగ్రత్త.
పురోహితులు, శిల్పి, నలుగురు నాలుగు పట్టుకోండి.
వదిలేచ్చా.
శ్రియం దేవీముపక్వయే లోపల వేసేసేయండి. శ్రీరుమాదేవీ విభతాం కాం సోత్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాజ్వలంతేం తృప్యో పద్మే స్థితాం అది పక్కన మరి తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం విశసాజ్వలం.
దేవేశ్వరావేండి మార్ద్రాంజలంతే తృప్తాన్ తర్పయంతే.
ఓపెన్ చేయనా? ఓపెన్ చేయి. దేవజిష్ట అయ్యా చిల్లర కాయిన్స్ ఏమైనా ఉంటే చేతిలో పట్టుకోండి. తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం దామృణే ఆదిత్యవర్ణేరవసోధిజాతో వనస్పరిస్తవృక్షోర్బిల్వః తస్య ఫలాని తపసానుదంతమాయాంతరాయ అలక్ష్మీ ప్లేట్ రెండు ఇచ్చేసాను.
ఓపెన్ చేసి ఓపెన్ చేసి వనస్పతిస్తవృక్షోత తస్య ఫలాని తపదానుదంతమాయాంతరాయ శుభా
ఉపైతు మాం దేవతః కీర్తిశ్చ మణినాథః ఆదరభూతోస్మి రాష్ట్రే.
ఉపైతమాం దేవ కీర్తిశ్చమణినాథः ప్రాతర్భూతోऽస్మి రాష్ట్రే కీర్తివర్ధదాత్మే
అందరు తాకండి త్వరగా త్వరగా. Pass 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 త్వరగా అట్లా తిరిగి వస్తాను మళ్ళీ.
చేసారా స్వామి? పట్టుకోండి, ఒకటి ఉంది, గట్టిగా పట్టుకోండి.
ఎంతవరకు వచ్చింది? అభో నిమధవర్ధంచ సర్వాణ్యగణితమే గృహాత్ పాస్ గంధద్వారాం పాస్గా ఈశ్వరీం సర్వభూతానాం దామిహోపక్వయే శ్రియం అలక్ష్మీర్మే నశ్యతు
పుష్టాంగరీహిణి శ్రీర్మేధయద మనసః కామమాసోదం వాదः సత్యమశీమహే
పశూనాం రూపమన్నస్య మయి శ్రీష్టయతామిషః
కర్దమేన ప్రజా భూతా వైసంభవ కర్దమ
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపశ్రయంత స్నిగ్ధాని చిక్లీరవస మే గృహే దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం యక్కరణీం విష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోచ్వారో ఇందేయం పురుషానహం.
నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోచ్వాన్విందే యమృజానహం
తూర్పు వైపుకు లమ్ముండేటట్టు చూసుకున్నాను. అలా మహాదేవ్యేన విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అందరూ కూడా భూమాతకు నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మన ఆలయం నిర్మాణం చేయాలంటే భూదేవిని పొడుస్తున్నాం కనుక అమ్మా తప్పులుంటే క్షమించు తల్లి అని చెప్పి భూమాతకు నమస్కారం చేసుకోండి. ఓం ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ధ్రువం తేజ ఇలా పట్టుకోండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రన్వారయితం తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఓం శాంతి పట్టుకో నువ్వు కూడా. ఓం శాంతి శాంతి. ఇటుకలు తీసుకోండి, నాలుగు ఇటుకలు తీసుకోండి. ఓం శాంతి శాంతి శాంతి. ఒక్కొక్కటిగా పెట్టండి. ఒకటి పెట్టండి ముందుగా తూర్పు పక్కన, ఇటు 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 ఇలా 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 ఇటు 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 ఆ దగ్గర పెట్టినా కొడు.
నిలువు తిప్పండి.
భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఆయంగో పుష్టిరత్నమేధనన్మాతరం పునః
పితరం చ ప్రియం చ
తీసుకో, ఒకటి రోజు తీసుకో.
అస్య ప్రాణారపానత్యం తస్య రజరోచన
అందరు శిల తీసుకోండి, అందరూ తాకొచ్చును. పట్టుకునేటట్టయితే పట్టుకోండి, లేదంటే తాకి దండం పెట్టుకోండి, బరువు మోయలేరు మళ్ళా.
ఇట్లా తిప్పుతలే స్వామి, ఇక్కడ ఇచ్చేయండి.
అలక్ష్మీర్మే నశ్యదాన్ బ్రాహ్మణే ఆదిత్యవర్ణం భూమిర్భూమ్నాద్యోర్వర్ణాంతరిక్షం మహిత్వా ఉపస్తే పట్టుకోండి, ఎవరండి గట్టి పట్టుకోండి, మాత్రం తీసుకోండి.
ఇటు ఇవ్వండి.
పట్టుకొని పార్సల్ చేయండి, అట్లే పార్సల్.
అంతే, తాకొద్దు, తాకండి, తాకండి, తాకి దండం పెట్టుకోండి.
భారతక్క పాయింట్స్ ఏమన్నా?
ఓషధయ సంబరం తే సోమేన సహరాజ్ఞా తస్మై కరోతి బ్రాహ్మణత్వగం రాజన్ పారయామసి. ఓం చేతిలో పుష్పాలు కాయిన్స్ తీసుకోండి. భూమాత అనుగ్రహం మనకి ఈ కలియుగంలో చాలా అవసరం కదా. భూమాత అనుగ్రహం వల్లనే మనం క్షేమంగా ఉండగలుగుతాం. ఆమెను సతాయిస్తే ఒక్కసారి ఇట్లా కదులుతుంది, ప్రళయాలే ఏకంగా. మొన్ననే ఉత్తరాఖండ్లో ఏమైంది, కొంచెం ఇట్లా కదిలినందుకే అమ్మవారికి వశపడికి ఇట్లా కదిలినందుకే అట్లయితుంది. కనుక భూదేవి మమ్మల్ని అనుగ్రహించు తల్లి, నీ అనుగ్రహం చేత మేము దేవాలయ నిర్మాణం, ఇది మాకు కూడా కాదు, దేవాలయ నిర్మాణం చేసుకున్నాం అనుకుంటున్నాము. కనుక అమ్మ అమ్మని అనుగ్రహించినట్టుగా మమ్మల్ని కూడా అనుగ్రహించు తల్లి అని చెప్పి అమ్మవారికి ఆలయ నిర్మాణం ఎట్లయితే చేసుకున్నామో మీకు కూడా వసతులు పెరగాలని ఆ లక్ష్మీ అమ్మవారు మీకు గృహయోగ్యత ఇవ్వాలని అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మధ్యలో వేయాలి అందరూ, మీరు కొంచెం పక్కకు జరగండి. ఆ ద్రవ్యాలని మధ్యలో వేసేటట్టుగా వేయండి. అయ్యా సైడ్కు ఉండండి, వేసేసాను అన్ని చిల్లర డబ్బులు అవి ఇవి అన్ని మధ్యలో వేయండి. ఓం ఓషధే సంవరం తే సోమేన సహరాజ్ఞ కరోతి బ్రాహ్మణ త్వగం రాజన్.